హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. కానీ అది మన జీవితంలో చాలా పెద్ద మార్పు తీసుకురాగలదు. అదేంటంటే నిర్ణయాలు తీసుకోవడం. కొన్నిసార్లు అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాక చేద్దాంలే అని ఆగిపోతాం కదా. కాని అలా ఆగడం కంటే ఒక చిన్న అడుగు ముందుకు వేయడం ఎంత ముఖ్యమో చూద్దామా? రండి, మొదలు పెడదాం.
అబ్బా, ఎంత మంచి మాట కదూ ఇది! దీని అర్థమేంటో తెలుసా? గొప్ప నాయకులకు కూడా దారి ఎప్పుడూ స్పష్టంగా కనిపించదట. అంతా పొగమంచులా ఉన్నా వాళ్ళు ధైర్యంగా అడుగు ముందుకేస్తారు. కాని మనలో కొందరు మాత్రం అంతా క్లియర్ అయ్యాకే కదుల్దామని ఎండకోసం ఎదురుచూస్తూ ఉండిపోతారు.
మనందరికీ ఒక్కోసారిలా అనిపిస్తుంది కదూ? ఏం చెయ్యాలో తెలియక, దారి కనిపించక, ఏదో పొగమంచులో ఇరుక్కుపోయినట్లు ఉంటుంది. అలా అనిపించడం చాలా కామన్. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం అస్సల్లేదు.
ఇప్పుడు దీని గురించి ఆలోచించండి. సడన్గా వర్షం మొదలైందనుకోండి. పక్షులు దూరంగా ఉన్న ఆ పెద్ద చెట్టు చాలా బావుంది, దాని కిందకే వెళ్దామని ఆలోచిస్తూ కూర్చోవు. దగ్గర్లో ఏ చెట్టు సురక్షితంగా అనిపిస్తే వెంటనే టక్కున దాని దగ్గరికి వెళ్ళిపోతాయి. అంటే అందుబాటులో ఉన్న మంచి నిర్ణయాన్నే వెంటనే తీసుకోవడమే తెలివైన పనేనన్నమాట.
ఒక్కోసారి ఏ నిర్ణయం తీసుకోకుండా సైలెంట్గా ఉంటే సేఫ్ అనిపిస్తుంది కదా. కానీ అక్కడే ఓ చిన్న సమస్య ఉంది. మనం బస్టాప్లో నిలబడి ఈ బస్ ఎక్కాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే ఏమవుతుంది చెప్పండి? బస్సు వెళ్ళిపోతుంది. మన జీవితంలో అవకాశాలు కూడా అంతే కదా. చూశారా, ఇక్కడ రెండు రకాల ఆలోచనలున్నాయి. ఒకటి మన పాత స్నేహితుడిలా, కొంచెం ఆగుదాంలే, అన్నీ తెలిసాక చూద్దాం అని చెప్తోంది. కాని రెండోది ఒక కొత్త ధైర్యమైన ఆలోచన. అది పర్లేదు, ఇప్పుడే ఒక నిర్ణయం తీసుకుందాం, నచ్చకపోతే తర్వాత మార్చుకుందాం, భయపడటం ఎందుకు అని మనల్ని ప్రోత్సహిస్తుంది.
మనం ఇలా ఆలోచిస్తూ ఉండిపోతే ఏమవుతుందో తెలుసా? ముందుగా మంచి అవకాశాలు మనకోసం ఆగో కదా, అవి వెళ్ళిపోతాయి. తర్వాత చిన్న సమస్య కూడా మనం పట్టించుకోకపోతే పెద్దగా అయిపోవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా మన ఫ్రెండ్స్ అంతా ముందుకు వెళ్ళిపోతారు, మనం మాత్రం అక్కడే ఉండిపోతాం.
ఎంత నిజం కదూ! ఈ చిన్న మాటలో ఎంత పెద్ద అర్థం ఉందో. కొన్నిసార్లు మనం గెలవగలిగే చోట కూడా కేవలం ఆగుదాంలే అనుకోవడం వల్ల వెనుకబడిపోతాం. అనవసరంగా ఆలస్యం చేయడం మనకే నష్టం కదా.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటారా? చాలా చాలా సింపుల్. పర్ఫెక్ట్ ఆన్సర్ కోసం వెతకడం కాదు అసలు మ్యాజిక్. ఏదో ఒకటి చేయడం, ఆ మొదటి అడుగు వేయడమే అసలైన మ్యాజిక్.
ఇదే మనం నేర్చుకోవలసిన అసలైన పాఠం. పర్ఫెక్ట్ డెసిషన్ కోసం అక్కడే నిలబడిపోవడం కంటే ఉన్నదాంతో ముందుకు కదలడం చాలా బెటర్. మనం అలా కదులుతూ ఉంటే దారి అదే కనిపిస్తుంది, ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటాం కూడా.
ఇప్పుడు ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను, వినండి. మనం ఒక మంచి నిర్ణయం తీసుకుంటే సూపర్. ఒకవేళ పొరపాటున తప్పు నిర్ణయం తీసుకున్నా పర్లేదు, దాన్ని సరిచేసుకోవచ్చు. కానీ అసలు ఏ నిర్ణయమూ తీసుకోకుండా ఉండిపోతే అదే అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం అన్నమాట. సరే, ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మనం చిన్నప్పుడు స్కూల్లో విన్న కథల్లాంటి కొన్ని సింపుల్ ఉదాహరణలను చూద్దాం. ఈ కథలు మనకు చాలా పెద్ద పాఠాలు నేర్పుతాయి.
రాహుల్, ఆశా అనే ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్లకొక మంచి కోచింగ్ క్లాస్లో చేరే అవకాశం వచ్చింది. రాహుల్ సరే చేరి ప్రయత్నిద్దాం అని వెంటనే చేరిపోయాడు. తన చదువును మెరుగుపరుచుకున్నాడు. కాని ఆశ ఇంకొంచెం ఆలోచించాలి అనుకుంటూ సమయం గడిపింది. చివరికి క్లాస్లో సీట్లు అయిపోయాయి. చూశారా, రాహుల్ ముందుకు వెళ్లాడు, ఆశ అక్కడే ఉండిపోయింది.
ఇప్పుడు ఆఫీస్ కథ చూద్దాం. ఒక ప్రాజెక్ట్లో సడన్గా ఒక పెద్ద సమస్య వచ్చింది. అరవింద్ వెంటనే పరిస్థితిని అర్థం చేసుకుని ఒక డెసిషన్ తీసుకుని పని మొదలుపెట్టాడు. కాని మనోజ్ కాసేపు ఆగుదాం, ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు. అరవింద్ తన చర్యతో ప్రాజెక్ట్ను కాపాడాడు. మనోజ్ ఆలస్యం వల్ల సమస్య ఇంకా పెద్దదైపోయింది. ఇప్పుడు రమేష్, సురేష్ అనే ఇద్దరు షాపు యజమానుల కథ చూద్దాం. వాళ్ల షాపుల దగ్గర ఒక కొత్త పోటీదారు వచ్చాడు. రమేష్ వెంటనే తన షాపులో కొత్త ఆఫర్లు పెట్టి కస్టమర్లతో ఇంకా బాగా మాట్లాడటం మొదలుపెట్టాడు. అలా తన వ్యాపారాన్ని కాపాడుకున్నాడు. సురేష్ మాత్రం వాడు ఏం చేస్తాడో చూద్దాంలే అని ఎదురుచూస్తూ ఉండిపోయాడు. అతని కస్టమర్లు చాలామంది కొత్త షాపుకు వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఒక సైనికుడి కథను ఊహించుకుందాం. యుద్ధంలో ఉన్నప్పుడు ఒక సీల్ కమాండోకి శత్రువు ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలీదు. అంతా గందరగోళంగా, భయంగా ఉంటుంది.
అలాంటి టైంలో ఆ నాయకుడు ఎడమవైపు వెళ్లాలా, ఇక్కడే దాక్కోవాలా, లేక వెనక్కి వెళ్ళిపోవాలా అని క్షణాల్లో నిర్ణయం తీసుకోవాలి. అతను భయంతో అక్కడే నిలబడిపోతే ప్రాణాలకే ప్రమాదం.
చూసారా, ఆ సైనికుల అనుభవం మనకు ఎంత గొప్ప పాఠం నేర్పుతుందో. అలాంటి పరిస్థితుల్లో ఆలస్యం చేయటం చాలా ప్రమాదం. కానీ వెంటనే తీసుకునే ఒక చిన్న నిర్ణయం ప్రాణాలను కాపాడుతుంది. ఆ ధైర్యమైన అడుగే వాళ్ళను గెలిపిస్తుంది.
సరే ఫ్రెండ్స్, ఇన్ని కథలు విన్నాం కదా. ఇప్పుడు ఈ పాఠాన్ని మన లైఫ్లో ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామా? రండి, మన జీవితంలో ఒక చిన్న మార్పు తీసుకొద్దాం.
ఒక్క క్షణం ప్రశాంతంగా ఆలోచించండి. మన చదువు విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, లేదా ఏదైనా వ్యక్తిగత విషయంలో కానీ నిర్ణయం తీసుకోకుండా ఎక్కడైనా ఆగిపోయామా? ఇప్పుడు ఈ రోజే మనం తీసుకోగల ఒక చిన్న నిర్ణయం గురించి ఆలోచిద్దాం. అది రేపటి నుండి ఉదయాన్నే లేవాలి అని కావచ్చు, లేదా ఈ రోజు నుండి వ్యాయామం మొదలుపెట్టాలి అని కావచ్చు. ఏదైనా సరే, ఒక చిన్న చర్య.
ఇది మనందరి కోసం ఒక చిన్న యాక్షన్ చిట్కా.
చాలా రోజులుగా వాయిదా వేస్తున్న ఒక చిన్న పని ఉందా? దానికి సంబంధించిన నిర్ణయాన్ని ఈ రోజే తీసేసుకోండి. ఇక ఆలస్యం వద్దు. ఆ మొదటి అడుగు వేసేయండి.
ఈ అద్భుతమైన మాటతో ముగిద్దాం. నిజమైన లీడరంటే అన్నీ తెలిసినవాడు కాదు. ఏమీ తెలియకపోయినా, పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యంగా ముందుకు వెళ్లేవాడే అసలైన లీడర్. మనలో కూడా ఆ లీడరున్నాడు. ఇది మనం ప్రతిరోజూ మనకు మనం చెప్పుకోవడానికి ఒక చిన్న పాజిటివ్ మాట. నేను ధైర్యంగా నిర్ణయం తీసుకుంటాను, నమ్మకంతో ముందుకు వెళ్తాను అని అనుకుంటే అది మనకు రోజంతా ఎంతో బలాన్నిస్తుంది.
చివరిగా ఒక్క మాట గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రతిరోజూ మనం నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనల్ని ఒక పెద్ద విజయానికి దారితీస్తాయి.